హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను శనగపిండి బియ్యం పిండి రెండు కలిపి తీసుకున్నాను. బియ్యం బియ్యము రెండు గ్లాసులు అయితే శనగపప్పు ఒక హాఫ్ గ్లాస్ పప్పు తీసుకున్నాను అన్నమాట. చాలా తక్కువ ఆ పిండి అన్న అవి పప్పులు తీసుకొని నేను మిల్లుకు ఆడించుకున్నాను, పిండి పట్టించుకొచ్చుకున్నాను గిన్నెలో. అయితే ఆ పిండి తీసేసుకొని ఇప్పుడు దాంట్లో నేను సరిపడా ఉప్పు, కారము, ఓన్లీ వాము ఇవి మూడు మాత్రమే వేసుకున్న. సరిపడినంత మన టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. ఎవరు కొంచెం కారం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కదా, మన టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మా పిండికి సరిపడా మా టేస్ట్కు సరిపడా వేసిన. వేసుకున్న తర్వాత ఇప్పుడు హాట్ వాటర్ పెట్టుకోవాలి. కొన్ని హాట్ వాటర్ పెట్టుకొని దాంట్లో ఇప్పుడు పోసి మనము గంటతో కలపాలి, చేయి పెట్టకూడదు, కాలుతుంది. గంటతో కలిపేసుకొని దాన్ని బాగా కొంచెం ఉప్పుకోవాలన్నమాట. ఉప్పడం అంటారు, మేమైతే ఉప్పడం అని అంటాం పిండిని. ఉప్పితే బాగా ఇట్లా గుల్ల గుల్లగా భలే వస్తాయి మంచిగా మురుకులు అయితే బాగా ఇట్లా బొంగిడిసి బాగా వస్తాయి అన్నమాట. గుల్ల గుల్లగా మంచిగా ఉంటాయి మురుకులు. నేను ఈ ప్రజెంట్ అయితే మూడే వేస్తున్నాను ఇంగ్రీడియంట్స్, ఎందుకంటే పిల్లలు రోజు సాయంత్రం రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉన్నారు స్నాక్స్. ఇంకా రోజు ఫ్రైలు అవి ఇవి అంటే డీప్ ఫ్రైలు అంటే చేసి పెట్టలేం కదా, నార్మల్గా ఈ ఊకంటే చేయలేం కదా, ఎప్పుడు రోజు ఒకేలాగా ఉండం కదా, ఎప్పుడన్నా చేత కాదు లేదన్నా ఏదైనా పని ఉంటుంది. అందుకని చెప్పి ఇలా చేసి పెడితే పిల్లలు రాగానే ఇవి మనం ఒక ప్లేట్లో ఇవి కొన్ని వేసి ఇచ్చిన మనకు తినేస్తారు, లేదా బాక్స్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టియచ్చు. అయితే ఇంకా నేను ఈ చక్రాల చక్రాల గిద్దె తీసుకున్నా. మేము మురుకులు అంటాం, మురుకుల గిద్ద అంటాం, చక్రాల గిద్ద అంటాము. అయితే మురుకుల తీసుకొని దీంట్లో ఈ మిషన్ అనేది తీసుకొని దీంట్లో నేను ఓ ఒకటే ఒక ఇట్లా చిన్న చిన్న హోల్స్ ఉన్నది చాలా ఉంటాయి రకాల బిళ్ళలు. ఇలా నేను ఓన్లీ ఇట్లా కొంచెం మీడియం సైజు ఉన్న బిల్ హోల్స్ తీసుకున్నాను అనమాట. అది తీసుకొని అందులో వేసేసుకొని పిండి అయితే బాగా పిసుకొని అందులో ఇంకా ఇట్లా రౌండ్ వేసుకొని పెట్టేసుకున్నాను. చాలా సింపుల్ అంటే సింపుల్, చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. బయట తెచ్చి పెట్టే కంటే ఇంట్లో చేసుకొని పెట్టి పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారు కదా, అందుకని చెప్పి చూడండి అలా వేసి ఇంకా దాన్ని మొత్తం కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అదే లేస్తుంది. అవి చూడండి ఒక్కసారి ఫ్రై అయ్యిందంటే మనం ఇంకోసారి టర్న్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. చూడండి ఎలా వచ్చిందో. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళకి ఇలా మనం ఇంకెట్లు నార్మల్గా అయితే ఏదన్నా ఫంక్షన్లకి లేదా వాయనం పెట్టాలంటే మామూలుగా చిన్న చిన్నగా ఇట్లా బాగా రౌండ్గా పెట్టాలి కదా, చేస్తాం కదా. అలా ఏం అవసరం లేదు, ఇంట్లోనే కదా, పిల్లలే కదా, మనమే కదా తినేసి అని చెప్పేసి నేను ఇలా అన్నీ ఇట్లా ఒక్కొక్క చుట్ట చుట్టేసిన అనమాట. పెద్దగా ఒక ఒకటే చుట్ట ఇట్లా చుట్టేసిన అనమాట. ఇంకా ఎట్లాగూ మనం వాళ్ళకి ప్లేట్లో ఇరిసైతే ఇస్తాం కదా అని చెప్పి ఇలా చేశాను అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడంటే అప్పుడు, మా పిల్లలు అడిగినప్పుడల్లా. ఇక ఊకే అవి ఇవి ఏం చేస్తామని చెప్పి బయటకు తీసుకెళ్ళము, ఊకే టైం ఉండదు అని చెప్పి ఇట్లా చేసిస్తాను అనమాట. అన్నీ అయిపోయినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగున్నాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అబ్బా కొంచెం ఊరికనే చూసిపోతుర్రు, కొంచెం కింద కామెంట్ గంట కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ఈ రోజైతే ఇలా చేసిన.
మీరు కూడా చేసుకోరు, మంచిగా ఉంటాయి. మస్తు అంటే మస్తు ఉంటాయి. అగో లోపల చూడండి ఎలా వచ్చినాయి గుల్ల గుల్లగా. తింటా ఉంటే క్రిస్పీగా భలే అంటే భలే ఉన్నాయి. టేస్ట్ మాత్రం మస్తు వచ్చినాయి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా అన్నీ భలే ఉన్నాయి. మాకైతే మస్తు నచ్చినాయి. అప్పుడప్పుడు మనం కూడా చాయ్ పోసుకొని చాయ్ కూడా చాయ్లో కూడా తినొచ్చు. మా దగ్గర అయితే మేము చాయ్లో పోసుకొని తింటాం, మస్తు ఉంటుంది. మేము ఇవి పొద్దు పొద్దుగాలనే ఇవన్నీ మేము చిన్నతనంలోనైతే ఈ రొట్టెలు ఇవే బాగుండేవి మాకైతే, అవే తింటుంటిమి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.